కాకినాడ డిపో పరిధిలోని డ్రైవర్లను సస్పెండ్లు చేస్తూ వేధింపులకు గురి చేస్తున్న depot manager Manohar, assistant manager బాలకృష్ణల తీరుపై ఆంధ్రప్రదేశ్ ప్రజా రవాణా ప్రభుత్వ డ్రైవర్స్ హెల్పర్స్ అసోసియేషన్ సభ్యులు పిఎల్ రాజు, కె వెంకటేశ్వర్లు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రయాణికులను సురక్షితంగా గమ్యస్థానాలకు తీసుకువెళ్లే డ్రైవర్లపై ఆర్టీసీ అధికారులు కక్ష సాధింపు చర్యలు చేయడం జరుగుతుందని అన్నారు. శుక్రవారం కె వెంకటేశ్వర్లు అక్రమ సస్పెండ్కు నిరసనగా ఆంధ్రప్రదేశ్ ప్రజా రవాణా ప్రభుత్వ డ్రైవర్స్ హెల్పర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో 13వ రోజు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగిందని అన్నారు. గుంటూరు నుంచి కాకినాడకు వస్తున్న ఆర్టీసీ బస్సులో వర్షం వస్తుందని కాకినాడకు చెందిన డ్రైవర్ వెంకటేశ్వర్లను డిపో మేనేజర్ సస్పెండ్ చేయడం జరిగిందన్నారు. దీంతో విచారణ పేరుతో యాక్సిడెంట్ డిపో మేనేజర్ బాలకృష్ణ తనను మరింత వేధింపులకు గురి చేయడం జరుగుతుందన్నారు. ఏడాది క్రిందట ఆర్టీసీ డిపోలో జరుగుతున్న అక్రమాలపై సమాచార చట్ట ప్రకారం అడిగినప్పటికీ అధికారులు సరైన సమాధానం ఇవ్వలేదన్నారు. 94 మంది డ్రైవర్లు జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేసినప్పటికీ ఆర్టీసీ అధికారులు దాన్ని పట్టించుకోవడం లేదన్నారు. వెంకటేశ్వర్లతో పాటు మిగిలిన డ్రైవర్ల సస్పెండ్ ఎత్తివేయకపోతే ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు. ఇటీవల కాలంలో సస్పెండ్ చేసిన వారందరినీ విధుల్లోకి తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో D Srinu, KN Rasu, KL Rao, P Srinu తదితరులు పాల్గొన్నారు.
అక్రమ సస్పెన్షన్, వెంకటేశ్వరరావు విధించిన అక్రమ సస్పెన్షన్, వెంకటేశ్వరరావు విధించిన అక్రమ సస్పెన్షన్, అలాగే డీసీ మీద విధించిన అక్రమ సస్పెన్షన్, డ్రైవర్ల మీద అక్రమ సస్పెన్షన్ ఎత్తివేయాలి, ఎత్తివేయాలి. కాకినాడ డిపోలో డ్రైవర్లపై అక్రమ సస్పెన్షన్ ఎత్తివేయాలి, ఎత్తివేయాలి. డ్రైవర్లు చులకన భావంతో చూస్తున్న యాజమాన్యం వండి వైఖరి, డ్రైవర్ల పట్ల అమానుషంగా పడుతున్న యాజమాన్యం మొండి వైఖరి.
నా పేరు వెంకటేశ్వర్లు. నేను కాకినాడ డిపోలో డ్రైవర్ పనిచేస్తున్నాను. అయితే ముఖ్యంగా నేను డ్రైవర్ అసోసియేషన్ స్టేట్ సెక్రటరీ కూడా నేను లీడర్షిప్ చేస్తున్నాను. ఈరోజు మీ అందరికీ తెలుసు, మన గత నెల 19 తారీఖున గుంటూరు నుంచి కాకినాడ వస్తున్న బస్సులో ప్రయాణికులు తడిసిపోయి ఆ ప్రయాణికులు తడిసిపోయిన వీడియోని మీడియాలో వైరల్ చేయడం జరిగింది. దాని అందరికీ పూర్తిగా బాధ్యుడిగా నన్ను చేసి నన్ను సస్పెండ్ ఆర్డర్ ఇవ్వడం జరిగింది. నేను అది సస్పెండ్ అక్రమం అని చెప్పేసి నేను శాంతియుతంగా నేను నిరసన నల్ల బ్యాడ్జీతోటి నిరసన కార్యక్రమం చేయడానికి నేను టెంట్ వేసుకుని ఇక్కడ నా ఆఫీస్ వద్ద నేను కూర్చోవడం జరిగింది. దీనికి మద్దతుగా యునైటెడ్ వర్కర్స్ యూనియన్ వాళ్ళు, జయహో రథసారథి వాళ్ళు, అలాగే నా తోటి డ్రైవర్లు వీళ్ళందరూ కూడా సంఘీభావం తెలియజేయడం వాళ్ళు నాకు డిప్యూటీ గారు కౌరంపించారు వచ్చి కాలమని చెప్పేసి. నా ముఖ్య సలహాదారుడు అయినటువంటి పెద్దిరెడ్డి గారిని తీసుకుని వెళ్తే వారిని అలౌ చేయనని చెప్పి అన్నారు. నా తోటి డ్రైవర్ అయినటువంటి డిఎస్ వాసు గారిని తీసుకుని వెళ్తే పెద్ద ఆయన పిలిచారు అని చెప్పి వారి దగ్గరికి వెళ్తే వారు వెళ్ళగానే ఒకటే మాట అన్నారు, నువ్వేదో దారాసింగ్లా బస్సు నడుపుకుని వచ్చేస్తే కనుక నీకేమైనా దండేసి ఏమైనా నీకేమైనా అభినందనలు ఏమైనా తెలియజేస్తావా, చూసావా నీ పరిస్థితి ఏ విధంగా ఉందని చెప్పేసి వారి మాటల్లో నన్ను హేళనగా మాట్లాడారు. అయితే నేను చేసిన తప్పేంటి సారు, మరి ఈ రోజు నుండి నేను అంత క్షేమంగా తీసుకొచ్చినందుకు నాకు ఈ విధంగా చేస్తారని నేను అనుకోలేదండి, నన్ను సస్పెండ్ చేయడం అక్రమం సార్ అంటే, అప్పుడేమైంది, నువ్వు ఇంకా ఎంక్వైరీలు ఇంకా చాలా ఉన్నాయి, అవన్నీ జరిగిన తర్వాత నేను పైకి పంపుతా, డిఎం గారి దగ్గరికి వెళ్ళి బతిమలాడి నువ్వు ఎంక్వైరీలో కూర్చుంటే మిగతా అన్నీ కూడా పైకి పంపుతాను, ఆ తర్వాత ఏం జరుగుతుంది అన్నది నేనైతే చెప్పలేను, నీ వయసు ఎంత అప్పుడు అని అడిగితే 43 సంవత్సరాలు అని చెప్పాను. ఈ టైంలో నీకు ఇంకెక్కడ కూడా ఉద్యోగం కూడా ఇచ్చే అవకాశం కూడా లేదని అన్నారు. నేను ఒకటే అన్నాను డిపిడిఓ గారితో, సార్ నేను చేయని తప్పుకి నన్ను బాధ్యం చేశారు, ఎప్పుడు కూడా బస్ స్టాండ్లో వర్షం వస్తే కనుక ప్రయాణికులు ప్లాట్ఫామ్ మునిగిపోయి ప్రయాణికులు చాలా ఇబ్బంది పడతారు, బస్సులు కూడా తడిసిపోయి ఉంటాయి, మరి అటువంటి టైంలో ఎవరిని ఎటువంటి యాక్షన్ తీసుకున్నారంటే కనుక నువ్వు చాలా రూల్స్ మాట్లాడతావు, నువ్వు అన్ని వ్యతిరేకంగా మాట్లాడుతావని చెప్పి మీ డిఎం మీ సీఏ గారు చెప్పారన్నారు. ఈ రోజు నాడు నేను 14 సంవత్సరాల నుంచి చేస్తున్న పీకేస్ని కూడా పరిగణలో తీసుకుని నేను అడిగితే అవన్నీ కాదు, నీ వెర్షన్ నాకు తెలుసు అని చెప్పేసి ఏకపక్షంగా గౌరవం లేకుండా కాల్ కేసుకుంటే చెప్పులాగా ఆయన మాట్లాడడం, ఏకపక్షంగా మాట్లాడడం నేను తీవ్ర అసంతృప్తికి గురయ్యాను. బస్సు డ్రైవర్ని దాంట్లో బాధ్యం చేసి మన ఎస్ఆర్ బాబు గారు లాంటి వాళ్ళని కూడా సస్పెండ్ చేయడం కూడా జరిగింది. మీరు అందరూ కూడా మీడియా మిత్రుల ద్వారా నేను తెలియజేసేదల్లా మా సస్పెండ్ అయిన డ్రైవర్లందరికీ కూడా న్యాయం జరిగేంత వరకు కూడా మీ మీడియా సోదరుల ద్వారా కూడా వాళ్ళు ఏకపక్షంగా మాట్లాడి డ్రైవర్ని కించపరిచి మాట్లాడే విధానాన్ని మీరు అందరూ కూడా ప్రశ్నించాలని, అలాగే డిపిడిఓ గారు మీరు అధికారులు ఎమ్మెల్యేల దగ్గరికి మినిస్టర్ల దగ్గరికి మీరు వెళ్ళినా సరే వాళ్ళు మమ్మల్ని అయితే ట్రాన్స్ఫర్లు లేదంటే ఏదో చేసేస్తారని మీరు అనుకుంటున్నారు, మాకు ఒక చిన్న స్లిప్ ఇస్తారు తప్ప అంతమించి మమ్మల్ని ఏమి చేశారు. కాబట్టి వాళ్ళు కూడా విమర్శించినట్టుగా మాట్లాడారు. మేము తొందరలోనే వారిని కూడా జిల్లా కలెక్టర్ గారిని అలాగే ప్రజాప్రతినిధుల దగ్గరికి వెళ్ళి కూడా వారు మాట్లాడిన తీరుని కూడా వారి వద్ద తీసుకెళ్ళి మేము మా యొక్క గోడును వెల్లవించుకుని మాకు అక్రమ సస్పెండ్లు అన్నీ కూడా మాకు న్యాయం జరిగేంత వరకు కూడా నిరసన కార్యక్రమాలు రోజు రోజు కూడా మేము తీవ్రంగా ఉద్రేకం చేసుకుని వెళ్తామని చెప్పి మీ మీడియా ద్వారా తెలియజేస్తూ నమస్కారం.
ఈ రోజున ఏదైతే వెంకటేశ్వర గారు డ్రైవరు బస్సు లీకేజ్ అవుతున్న కారణంగా సస్పెండ్ చేశారో అది నిరసన కార్యక్రమం ఈ వాళ్ళకి 13 రోజులు జరిగింది. దీని మీద అధికారులు ఏ విధంగానూ స్పందించిన తీరైతే లేదు. అలాగే ఏదైతే బాధితులు ఉన్నాడో ఆ వెంకటేశ్వరుల్ని పిలిచి చాలా నీచాతి నీచంగా చాలా అగౌరవంగా మాట్లాడారు. ఎందుకంటే అధికారుల ధోరణి ఈ రోజున ఎలాగుందంటే ఒక జిల్లా కలెక్టర్ గారి దగ్గర నుంచి ఒక కంప్లైంట్ మీద లెటర్ ఇచ్చి ఈ రేపు 24 వస్తే సంవత్సరం వద్ది, దీని మీద ఏ విధమైన ఎంక్వైరీ ఇవ్వలేదు. ముఖ్యంగా కేవలం డ్రైవర్ అసోసియేషన్ సభ్యుల మీద టార్గెట్ చేసి యాజమాన్యము ఏదైతే సీఏ గారు, డిఎం గారు, డిపిటి వాళ్ళు దారుణమైన చర్యలకు పాల్పడుతున్నారు. ప్రతి చిన్న విషయానికి కూడా ఏదైతే మేము ఆర్టీ యాక్ట్లో డ్రైవర్లు శ్రేయస్సు కోసి సమాచారం అడుగుతున్నామో దాన్ని పరిగణలో తీసుకుని మా మీద కక్ష సాధింపు చర్యలు ఎక్కువయ్యాయి. దీని మీద జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. దాని మీద రిప్రజెంట్ చేస్తూ వారు ఒక లేఖ ఇవ్వడం జరిగింది. దాని మీద ఈ రోజుకి కూడా దర్యాప్తు లేదు. 96 మంది డ్రైవర్లు ఆర్టీఏ కమిషనర్ గారు విజయవాడ ద్వారా, అలాగే ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారికి, అలాగే జిల్లా కలెక్టర్ గారికి కూడా మేము స్పందనలో ఫిర్యాదు చేయడం జరిగింది. దానికి కూడా 22 మంది డిపోలో 22 మంది సభ్యులతోటి వాంగ్మూలం తీసుకుని నేను మేనేజ్మెంట్కి ఎగ్నెస్ట్గా ఉన్నానని వారితో స్టేట్మెంట్ తీసుకుని నన్ను గోకవరం డిపో బదిలీ చేశారు. 6 నెలలు అని చెప్పేసి కలెక్టర్ గారికి ఇచ్చిన నివేదికలో 6 నెలలు వాయిస్ మెసేజ్ల ద్వారా బదిలీ చేయడం జరిగిందని చెప్పి రేపు మొన్న 5వ నెల 24వ తారీఖుకి 6 నెలలు పూర్తయినప్పటికీ కూడా ఈ రోజుకి కూడా నన్ను గోకవరం డిపోలోని ఉద్యోగం చేస్తూ నన్ను ఆర్థికంగా మానసికంగా చాలా గురి చేస్తున్నారు. దీని అంతటికీ కూడా ఏదైతే ఆర్టీ యాక్ట్లో మా సమస్యల మీద పరిష్కారం కోసం వారిని సమాచారం అడుగుతున్నామో ఇవ్వడం సరిగా కాకుండా మమ్మల్ని అందరినీ కూడా చాలా ఇబ్బందులు పరిచేస్తున్నారు. ఇది మేము మీడియా మిత్రుల ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాము. చట్టాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రజల మీద, ప్రభుత్వం మీద ఉంది. ఏదైతే ఆర్టీ యాక్ట్ చట్టాన్ని ప్రభుత్వాలు మంచి అవకాశంతో ప్రవేశపెట్టాయో ఆ చట్టాన్ని వీళ్ళ తుంగలో తొక్కుతున్నారు. దీని మీద మేము త్వరలో కలెక్టర్ గారికి మేము ఏ మీద ఫిర్యాదులు ఇచ్చామో దాని అన్నింటి మీద కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క లెటర్ మీద ఇప్పటికి వచ్చి కూడా నాకు సమాచారంలో మరీ చెప్తున్నాను, దేనికి సమాచారం ఇచ్చినా సరే అతి తక్కువ సమాచారం ఇచ్చి మాకు అడిగిన సమాచారం మీద వాళ్ళకు అనుకూలంగా సమాచారం ఇస్తున్నారు. దీని మీద నేను ఆర్టీఏ కమిషనర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. దాని మీద కూడా ఎంక్వైరీ చేసి జరుగుతుంది. కాబట్టి మరి ఈ వెంకటేష్ ఏదైతే ఉన్నాడో చాలామంది డ్రైవర్లు ఉన్నారు. మా డ్రైవర్ అసోసియేషన్ సభ్యుల మీద చాలా కక్షఘాతం ఉన్నారు. మా డ్రైవర్ ఎస్ఆర్ బాబు గారిది ఎంక్వైరీ జరిగింది. ఆ తర్వాత ఇప్పుడు దాని తర్వాత ఇతర యూనియన్ కూడా ఎంక్వైరీ జరిగాయి. మా ఒక్క డ్రైవర్ అసోసియేషన్లో ఉన్న ఎస్ఆర్ బాబు గారిది ఎంక్వైరీ కాపీ ఇంకా సీఏ గారి దగ్గర పెట్టుకుని కదిమావులు అందరికీ ఇస్తున్నారు. అంటే మా డ్రైవర్ అసోసియేషన్ మీద చాలా చులకన భావం చూసి డ్రైవర్ల మీద చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఏదైతే ఏపీఎస్ఆర్టీసీలో 5 బస్సులు, ఆన్ కాల్ డ్రైవర్లు, అలాగే మా డ్రైవర్కి రెస్ట్ రూమ్ సౌకర్యం కల్పించడంలో కూడా కాకినాడ డిపో అధికారులు విఫలమయ్యారు. ఈ రోజున ఇతర డిపోల నుంచి వచ్చిన డ్రైవర్లు, కండక్టర్లు బస్సుల మీద నెట్లు కట్టుకొని పడుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ రోజున అది కాకినాడ డిపో రెస్ట్ రూమ్ అయితే దాని మీద ఒక సత్రంలో తయారైంది. ఎవరు వచ్చి పడుకుంటున్నారో ఏటో కూడా తెలియదు. ఇటువంటి పరిస్థితులు డిపోలో, కాకినాడ డిపోలో జరుగుతున్నాయి. ఇదేమన్నా ప్రశ్నిస్తే ఈ విధంగా వేటేయడం అనేది కరెక్ట్ కాదని చాలామంది డ్రైవర్ని ఈ ఉద్యమానికి రాకుండా ప్రత్యక్షంగా అధికారులే ఫాలో అయ్యి ఈ కార్యక్రమాన్ని నిలుపుదల చేయాలని ఎంతో ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి ఇప్పటికైనా సరే స్పందించి అధికారులు వెంకటేష్ గారికి లిఫ్ట్ ఇచ్చి మా కార్మికులకి కూడా ఆలకిస్తారని మీడియా ద్వారా తెలియజేస్తున్నారు.